పుంగనూరు పట్టణ ప్రజలు అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ, అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా మనము ఈ సేవా కార్యక్రమము జరుపుకుంటున్నాము. ఫస్ట్ స్టార్టింగ్లో 5,000, 10,000 నుంచి నేను ఈ కార్యక్రమము గోమాతని కాపాడుకునేదానికి, గోమాతని మన తల్లి తర్వాత తల్లిగా చూడాలని నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. రోజు రోజుకి గత పోయిన రోజుల్లో లక్ష, 1.5 లక్ష తీశాను. ఈసారి 2 లక్షల వరకు పెట్టుబడి బట్టి మన పుంగనూరు పట్టణ ప్రజలకు, పక్కన విలేజ్ల్లోన, ప్రతి ఒక్క బోయకొండ ఆవుల గోశాలలోన, ఇట్లా కృష్ణగుడి గోశాలలోన ప్రతి ఒక్క ఆవులకి మనము దానా ధర్మం చేస్తున్నాము. అదేవిధంగా మన పుంగనూరు చాలా పేరు పొందినది. ఆవులకి చాలా మంచి, మన ఇండియాలోనే నెంబర్ 1 పుంగనూరు. అలాంటి పుంగనూరులో కొన్ని ఇవి అపరాజకాలు జరుగుతున్నాయి. దాన్ని మనం కాపాడుకోవాలని ఆ విధంగా నేను దీన్ని సేవాకర్మలు చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తే కన్నా ఇంకా ముందుకు తీసుకొని కూడా పోతాను. ఇది జన సంక్రాంతి పండుగ కానుకగా ప్రతి ఒక్క సంవత్సరము నేను ఇవ్వదలుచుకుంటున్నాను. మహాశివరాత్రి కూడా రెండోసారి కూడా ఇస్తున్నాను. అదే మన గోమాతని మనము ఎంత సేవ చేసి ఎంత దాన్ని కాపాడుకుంటే మనం కూడా పంట పొలము, పిల్ల పాప అందరూ కూడా సురక్షితంగా ఉంటాము. దీన్ని అందరూ మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని మన హిందువులకు అందరికీ ఒక విన్నతి పొందుతున్నాను. ప్రతి ఒక్క హిందువు వచ్చి నా ఎన్ను వెంట ఉంటే గాన ఇంకా నేను చాలా ముందుకు తీసుకొని కూడా వెళ్తాను కూడా కోరుకుంటున్నాను.